స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
అమెరికా మాజీ అధ్యక్షుడు Donald Trump పై హత్యాయత్న ప్రయత్నం ఇప్పుడు సిఐఏ మెడకు చుట్టుకుంది. కానీ వారేమో మాకేం సంబంధం లేదని చేతులెత్తేస్తున్నారు. అదేమిటంటే Trump పై దాడికి కారణం స్థానిక పోలీసుల అలసత్వమేనంటున్నారు. దుండగుడు థామస్ కుక్ పైకప్పెక్కినప్పుడు అక్కడ ఉన్న జనం కేరింతలు కొట్టారు. దూరం నుంచి భద్రతను పర్యవేక్షించే బాధ్యత స్థానిక పోలీసులదే. వారు పొజిషన్ను చాలా ఆలస్యంగా తీసుకున్నారు. Trump కి ఐదు వందల గజాల దూరంలో చుట్టూ ఉన్న భవనాలపై స్నైపర్స్ ను మోహరించాలి. కానీ ఆ పనిని వేగంగా చేయలేదు. దుండగుడు హాయిగా తీరిగ్గా కేవలం నూట ముప్పై గజాల దూరంలోని ఓ ఫ్యాక్టరీపైకి ఎక్కాడు. ఆ దుండగుడికి నూట యాభై గజాల దూరంలోనే ఇద్దరు స్నైపర్స్ గన్స్ తో పొజిషన్లోకి చేరుకున్నారు. కానీ వారేమో ఆ దుండగుడిని గమనించలేదు. పొజిషన్ తీసుకోగానే గన్కు ఉన్న అల్ట్రా జూమ్ లెన్స్ నుంచి చుట్టూ గమనించాలి. కానీ అది కూడా చేయలేదు వాళ్ళు. ఇది కాక Trump ఫ్యాన్ ఒకరు స్థానిక పోలీసుల దగ్గరకు వెళ్లి ఆ రూఫ్ పైన ఎవరు ఉన్నారని చెప్పినా కూడా వారు పట్టించుకోలేదని సీక్రెట్ సర్వీసెస్ అధికారి గుగ్లెమ్మి న్యూయార్క్ టైమ్స్ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మా బాధ్యత Trump ను గ్రౌండ్లో భద్రతాపరంగా చూసుకోవడం. బయట ప్రదేశాల భద్రత కోసం స్థానిక పోలీసులను నియమిస్తారు. ఇది మొదటి నుంచి ఉన్నదేనని చెప్పుకొచ్చారు ఆయన. కానీ Trump మాజీ అధ్యక్షుడు అన్న విషయాన్ని సీక్రెట్ సర్వీసెస్ ఎలా మర్చిపోతుందనే విమర్శలు మొదలయ్యాయి. ఎందుకంటే మాజీ అధ్యక్షుడి భద్రతకు కూడా ప్రత్యేకమైన నిబంధనలున్నాయి. మొత్తం డెబ్బై ఐదు మంది హై ట్రెండ్ సీక్రెట్ సర్వీస్ కమాండోలు భద్రతలో ఉంటారు. అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్నారు కాబట్టి ఇంకా భద్రతను పెంచాలి. ఇరవై నాలుగు గంటలు ఆయన భద్రత వలయంలోనే ఉంటారు. ఓపెన్ ఏజెంట్లు పాతిక మంది ఉంటే సీక్రెట్ ఏజెంట్లు మరో పాతిక మంది ఉంటారు. వీరిలో స్నైపర్స్ టీం కూడా ఉంటుంది. Trump వచ్చే సమయానికే అంటే ఒక రోజు ముందే మీటింగ్ జరిగే ప్రాంతంలో తనిఖీలు చేస్తారు. రాత్రి సమయంలో స్థానిక పోలీసుల సాయం తీసుకుని కాపలాగా ఉంటారు. మీటింగ్ వచ్చే ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీలు చేయాలి. అయితే Trump పై హత్యాయత్నం జరిగిన ప్రాంతంలో సీక్రెట్ సర్వీసెస్ ఏజెంట్లు గ్రౌండ్ మొత్తం ఉన్నారు. నాలుగు వలయాల్లో భద్రత ఉంది. అందులో డ్రెస్ లో ఉన్న లేడీ కమాండోలు పది మంది, మేల్ ఏజెంట్లు పది మంది స్టేజ్ దగ్గర ఉన్నారు. మిగతా వారు లేయర్లుగా జనంలో కలిసిపోయి ఉన్నారు. ఇక స్థానిక బట్లర్ సిటీ పోలీసులు స్నైపర్స్ టీమ్ ను పొజిషన్ తీసుకోమని చెప్పింది. వారి భద్రతా వివరాలను అప్పటికప్పుడు Trump సెక్యూరిటీ వ్యవహారాలు చూసే సీనియర్ సర్వీసెస్ ఆఫీసర్కి ఇచ్చారు. అంటే ఆయన ఆధ్వర్యంలోనే మీటింగ్ పూర్తయ్యే వరకు పనిచేస్తారు. చెవిలో మైక్ ద్వారా ఆయన అందరికీ చెబుతూ ఉంటారు. కానీ ఇక్కడ స్థానిక స్నైపర్ టీం ఆలస్యంగా దుండగుడిని గుర్తించింది. అప్పటికే ఎనిమిది రౌండ్లు కాల్చాడు. ఓ బుల్లెట్ Trump కుడి చెవిని గీసుకుంటూ మెరుపు వేగంతో వెళ్లిపోయింది.
అప్పుడే సీక్రెట్ సర్వీసెస్ అధికారి డౌన్ అంటూ ట్రంప్ని అలర్ట్ చేశారు. ట్రంప్ వంగగానే అందరూ చుట్టుముట్టేశారు. అప్పుడే ముగ్గురు లేడీ కొదమ సింహాలు ట్రంప్ను కవర్ చేసేశారు. ట్రంప్ పైకి లేవగానే ఓ లేడీ ఆఫీసర్ సినిమాలో విజయశాంతి కంటే కూడా డాషింగ్ రేంజ్ లో షూటర్ నుంచి బుల్లెట్లు కూడా తీసుకునేందుకు ట్రంప్ను చుట్టుముట్టేసింది. చేతులు వెడల్ప పెడుతూ ఆమె తన ప్రాణాన్ని పణంగా పెట్టేసింది. వెనుక వైపు నుంచి మరో లేడీ ట్రంప్ను కవర్ చేస్తూ వెహికల్ దగ్గరకు తీసుకెళ్లిపోయారు. ఇక గన్ తీసుకున్న మరో లేడీ కమాండో ట్రంప్ను కారులో కూర్చోబెట్టే ముందు తాను అడ్డుగా నిలబడింది. అంతేకాదు, ట్రంప్ పైకి లేచి చేయి ఊపడానికి ప్రయత్నించినా కూడా కమాండోలో బలవంతంగా ట్రంప్ను కూర్చోబెట్టారు. ఆ తర్వాత కారులో కూర్చున్న ట్రంప్ కారు అద్దాల దగ్గర లేడీ కమాండోలు గన్ లోపల పెట్టుకుని అడ్డుగా నిలబడ్డారు. ఎందుకంటే అప్పటికే షూటర్ డౌన్ అనే మెసేజ్ వారి చెవుల్లోకి సమాచారం వచ్చేసింది. దీంతో ట్రంప్ను వీలైనంత తొందరగా ఆ ప్రాంతం నుంచి పంపడం వారి పని. మగవారికి ఏమాత్రం తీసిపోకుండా ఆ లేడీ కమాండోలు మెరుపులా దూకి కాపాడారు. ఆ టైంలో దాదాపు పది మందికి పైగా లేడీ సీక్రెట్ సర్వీసెస్ కమాండోలు ట్రంప్ సెక్యూరిటీ టీంలో ఉన్నారు. అది కూడా ఫస్ట్ అండ్ సెకండ్ లేయర్ పొజిషన్లో. వీరి సాహసం ఎలా ఉందంటే ట్రంప్ కోసం వారి ప్రాణాలే పణంగా పెట్టేశారు. స్నైపర్ బులెట్ ను కూడా తీసుకునేందుకు రెడీ అయిపోయారు. ఈ ఆఫీసర్ల మీద ఇప్పుడు నెట్లో ప్రశంసలు కురిపిస్తున్నారు. మరి వీరిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.